AJN న్యూస్కి స్వాగతం.
టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వడ్డెర్లను అన్ని రకాలుగా ఆదుకుంటాం ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదిక వద్ద జరిగిన వడ్డెర్ల ఆత్మీయ సమావేశానికి నియోజకవర్గ వ్యాప్తంగా మహిళలు, యువత భారీగా తరలివచ్చారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, టీడీపీ సీనియర్ నాయకులు చౌలం మల్లికార్జున, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నాగేంద్ర, నియోజకవర్గ వడ్డెర్ల సంఘం నాయకులు పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నేత మోరేపల్లి మల్లికార్జున మాట్లాడుతూ కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా అంటూ వైసీపీ నాయకుడు ఉమామహేశ్వర్ నాయుడుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అనంతరం వడ్డెర్ల సంఘం నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎలాంటి ప్రాధాన్యత మా వడ్డెర్లకు ఇవ్వలేదని, గతంలో పనిముట్లు ఇచ్చేవారని, ఇసుక ధర పెంచి వడ్డెర్లకు పనులు లేకుండా జగన్ ప్రభుత్వం ద్రోహం చేసిందని, భవన నిర్మాణ కార్మికులకు బీమా ఉండేదని అది కూడా లేకుండా చేసిందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వడ్డెర్లకు ఉన్న సమస్యలు పరిష్కరించి మాకు గతంలో ఉన్న పథకాలు తిరిగి పునరుద్ధరించాలని, వడ్డెర్లు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తారని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి మంచి మెజార్టీ వచ్చేలా చూస్తామన్నారు. అనంతరం అమిలినేని మాట్లాడుతూ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, కనీసం ఇసుక కూడా దొరకకుండా చేసి ఎన్నో వేల కుటుంబాల పొట్టకొట్టాడు. భవన నిర్మాణ కార్మికులను రోడ్డున పడేశాడని, వారి కుటుంబాల పోషణ కూడా కష్టమై అప్పులు చేసి వాటిని తీర్చడానికి వలసలు వెళ్లారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత ఇసుక పాలసీ తీసుకువస్తామని ఇప్పటికే చంద్రబాబు నాయుడు ప్రకటించారని, అంతేకాకుండా ఆదరణ పథకం పునరుద్ధరించి భవన నిర్మాణ కార్మికులకు, వడ్డెర్లకు పనిముట్లు ఉచితంగా ఇస్తారని, తప్పకుండా చంద్రన్న బీమా తిరిగి తీసుకువచ్చి ప్రమాదంలో గాయపడిన, ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు అండగా ఉండేలా బీమా పునరుద్ధరణ చేస్తామని, మీకు ఉన్న ఇతర సమస్యలను కూడా అవసరమైతే చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించి వారిని ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. కార్యక్రమానికి నియోజకవర్గంలోని వడ్డెర్లు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మీకు ఉచితంగా ఇసుక సప్లై చేసేదానికి మన ప్రభుత్వం వస్తేనే మన చంద్రబాబు నాయుడు గారు మొన్ననే మన విజయ కృష్ణా డిస్టిక్లో విజయవాడ దగ్గర సభలో వాగ్దానం చేశారు. కాబట్టి మీకు అనేక కూడా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది, రాబోయే దినాల్లో కూడా మీకు సాయం చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరుతున్నా. ఇంకొక విషయం ఏముందంటే, గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో అప్పుడు అనేక కళ్ళుబుల్లి మాటలు చెప్పి ఇక స్థానిక లీడర్లని మోసం చేసి మీకేదో సాయం చేస్తాననే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకి పక్క నియోజకవర్గంలో ఉండే ఉమామహేశ్వర నాయుడు మన నియోజకవర్గంలోకి వచ్చి మాకు మీకు సాయం చేస్తాను, మీ వెంట ఉంటామని చెప్పి మాకి అప్పుడున్న ఎమ్మెల్యేతో కొంచెం మాకు వివే విభేదాలు ఉన్న మాట వాస్తవమే. అందులో భాగంగా మాకి తోడుంటానని చెప్పి వచ్చాడు, మీకు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి వచ్చాడు. కానీ మిత్రులు అప్పుడు మా కందూరు రామ్మోహన్ కూడా వద్దన్న, అలాంటి వాళ్ళు మనం చేర్చుకుంటే బాగుండదు, మన పార్టీలో మళ్ళీ లేని తలనొప్పి వస్తుంది, నువ్వు ఒకసారి ఆలోచన చేయన్నాడు. నేను గతంలో ఆయనతో ఉండే సంబంధాల దృష్ట్యా మంచోళ్ళే అని చెప్పి నేనే పిలుచుకున్నా. పిలుచుకున్న తర్వాత రకరకాలుగా ఈ కుయుక్తులు పన్ని మా ఇద్దరికి కాకుండా అప్పుడు టికెట్ ఆయన కావాలని చాలా ప్రయత్నాలు చేసుకున్నాడు లోపల లోపలే. కానీ మా ముగ్గురిని కాదని పార్టీ మంచి వ్యక్తి అని బాగా ఇంతకుముందు కూడా పార్టీకి ఎన్నో విధాల ఆదుకున్నాడని ఉద్దేశంతో మన ప్రస్తుత అభ్యర్థి అయిన అమిలినేని సురేంద్రబాబు గారికి రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఖరారు చేశారు.
ఖరారు చేస్తే మేము కూడా అంతా అంటే అప్పటి నుండి ఇంక అయిపోయింది, సురేంద్ర గారే మన క్యాండిడేట్ అనుకోని చెప్పి అంతా విజయవాడ నుండి బయలుదేరి వచ్చాం. అప్పటి నుండే రాజకీయ పరిస్థితుల్లో అప్పుడు ఉండే కమ్యూని ఇది సమీకరణలోనో ఇంకో రకంగా ఎంపీ అభ్యర్థుల్లో నిలబడే దాంట్లో కూడా కొంతమంది కుట్రలు పన్ని ఆ సందర్భంగా మనకు వచ్చే టికెట్ని అమిలినేని సురేంద్రబాబు గారు డిక్లేర్ చేసిన టికెట్ని ఉమా మహేశ్వర నాయుడు తీసుకున్నాడు. అప్పుడు మేము ప్రస్తుత అప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఉన్నప్పుడు మేము కూడా ముగ్గురు పోయాం, నేను కానీ రామ్మోహన్ కానీ ఉమా మహేశ్వర నాయుడు ముగ్గురు పోయినాం. ఆయన సందర్భంగా ఎన్నికలంటే ఆషామాషి కాదు, డబ్బుతో కూడుకున్న వ్యవహారం, డబ్బు మీరు బాగా ఖర్చు చేయాల్సి వస్తుంది, డబ్బు బాగా పెట్టాలని అంటే అంటే మా శాతనే మేము చెప్పాం. ఆ సర్బ ఆ సందర్భంగా ఉమామహేశ్వర నాయుడు నేను ఎంతైనా పెట్టుకుంటానో మీరు నాకు ఒకటి ఇప్పిస్తే అన్నాడు. ఇదేంద్ర ఇట్లా మాట్లాడుతున్నాడు అని మాకు అప్పుడే కొంత అనుమానం వచ్చింది. కానీ ఆ కొన్ని కుయుక్తుల వలన అమిలినేని సురేంద్రబాబు కన్ఫర్మ్ అయిన టికెట్ క్యాన్సిల్ చేసి తను తెచ్చుకున్నాడు. ఆయన ఎంతైనా పెడతానని చెప్పిండు ఆ అభ్యర్థి ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టలే, మొత్తం అంతా పార్టీనే ఖర్చు పెట్టింది ఆ ఎలక్షన్. ఆయన ఏమంటాడు, ఈరోజు అమిలినేని సురేంద్రబాబు టికెట్ కొనుక్కున్నాడు అన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చి టికెట్ కొన్నావు? నువ్వే ఉద్దేశంతో నువ్వు ఆ మాట మాట్లాడినావు? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? మా మేము ప్రత్యక్ష సాక్షులు, మేము ఆ రోజు మేమున్నాం. నువ్వు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడికి డబ్బులు ఇచ్చి టికెట్ కొన్నావా? చంద్రబాబు నాయుడిని విమర్శించేంత అర్హత నీకుందా? నువ్వు రంగులు మార్చిన ఊసిరిగొళ్ళు మాదిరిగా నువ్వు మాట్లాడితే ఎవరు జన్మ నమ్మరు. అలాంటి వ్యక్తిని మనం కూడా ఏడన్నా వస్తే తరిమి తరిమి కూడా మనం కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నిన్న మీటింగ్లో మాట్లాడాడు. నిన్న మీటింగ్లో ఏం మాట్లాడాడు? అమిలినేని సురేంద్రబాబు నుండి నూట పద్నాలుగు చెరువులు నీళ్లు రావని చెప్పి మాట్లాడినాడు. కడుపుకు అన్నం తింటున్నావా, నువ్వు గడ్డి తింటున్నావా, ఒక్కసారి ఆలోచన చేయి. అమ్మ అందరూ నీ కాలంకి నా భూమి పోయింది, నాకు ఈ రోజు కూడా నాకు డబ్బులు ఇలే, నీకు ప్రభుత్వం అనేది ఈ రోజు కూడా డబ్బులు ఇలే. తెలుగుదేశం ప్రభుత్వంలో ల్యాండ్ అక్వైర్ చేయకనే రైతులు ఉత్సాహంగా ముందుకు వచ్చి మాకే మాకే నువ్వు అమిలినేని సురేంద్ర గారు నువ్వు మా భూమి నువ్వు కాళ్ళు దొగితే చాలని చెప్పి దాదాపు డబ్బులు ఈగనే భూమి ఇచ్చి కాళ్ళు తీపించుకొని కాలాలు ఉన్నాయి. అది నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి మన గత నాలుగు నెలల కిందట ఇక్కడ వచ్చాడు. అప్పుడేమన్నాడు ఆయన, రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేస్తానన్నాడు. కానీ డబ్బులు అన్నీ రిలీజ్ చేయలే. కోటి ఇరవై లక్షలు ఎంతో రిలీజ్ చేసినాడు. అరకొరిగా ల్యాండ్ అక్వైర్ దానికి భూములు ఇచ్చి డబ్బులు ఇచ్చినారు. ఇలా అన్నీ తెలుసుకోకుండా అట్లా నువ్వు నోటికి ఏదిస్తే అది మాట్లాడితే కూడా ఇక్కడ ఎవడో ఊరికే ఉండే ప్రశ్న లేదు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో, తెలుసుకొని మాట్లాడు. అనవసరంగా మాట్లాడి ఎవరినో పబ్బం కట్టుకోవాలని చూసి నువ్వేదో ఆడు మే వైసీపీ వాళ్ళతో జగన్మోహన్ రెడ్డితోనో పీడి రంగయ్యతోనో ఏదో మెప్పు పొందాలని చూస్తే మాత్రము ఉపేక్షించే ప్రశ్న లేదు. నువ్వు జాగ్రత్తగా నువ్వు మా మా అభ్యర్థిని మాట్లాడతాడు కూడా జ్ఞానం ఉండి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నా.
వడ్డేర్ల సోదరి సోదరి మందరూ మన అందరికీ, మా అక్కగారికి, చెల్లెళ్ళకు మరియు అన్నదమ్ములందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మీ అందరినీ కూడా ఈ ఈ సభ వేదికపై చూడడం నిజంగా నేను నా జన్మలో ఇలా మీ అందరినీ కూడా ఒక చోట కలుస్తానని అనుకోలేదు. భగవంతుని అదృష్టమో లేదా చంద్రబాబు నాయుడు గారి అదృష్టమో, పవన్ కళ్యాణ్ గారి అదృష్టమో నాకు తెలియదు కానీ, లేదా మోడీ గారి అదృష్టమో, ఈరోజు మీ మీ వాళ్ళందరి దయతో మీ ముందు ఉండడం, మిమ్మల్ని అందరినీ కూడా ఒక చోట సమావేశపరచడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఏదైతే మనం అనుకుంటున్నామో రాబోయే మే పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నిక అందరికీ అత్యంత కీలకమైన ఎన్నికగా భావిస్తున్నాను. కాబట్టి ఒకటి మాత్రం మీకు ఖచ్చితంగా చెప్తున్నా, మన నియోజకవర్గం, మన కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప ఏ ఒక్క ఏ ఒక్క రకమైన అవినీతికో లేదా ప్రజల్ని మభ్యపెట్టడానికో లేదా ఏదో దోచుకోపోవడానికో లేదా ఇసుక దందా చేయడానికో, ఇసుక గురించి ఎందుకు చెప్పాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం పెద్దలు చాలా చోట్ల ఇసుకని రకరకాలుగా అమ్మేసి మీ అందరూ కూడా పని లేకోకుండా చేసిన ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఇసుక మీద మీరు ఎంతైనా కూడా యుద్ధం చేయాల్సిన అవసరం వచ్చింది. చంద్రబాబు నాయుడుకు ఉచిత ఇసుక ఇచ్చినప్పుడు మీ అందరికీ కూడా పనిగా ఒక ప్రతి చోట పని కల్పించే విధంగా మీరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడైనా కూడా పనులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఎందుకంటే నేను చూస్తున్నా చాలా చోట్ల ఇప్పుడు వడ్డార్లతో వడ్డార్లతో నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. మాకు సంబంధించిన మా కంపెనీతో కూడా చాలా వరకు చాలామంది వడ్డార్లు పనిచేస్తున్నారు. ఎక్కడ బ్లాస్టింగ్ కావాలన్నా, ఎక్కడ ఏ పని కావాలన్నా వీళ్ళు వీళ్ళు లేనిది, వీళ్ళ సహకారం లేనిది ఏ పనులు చేయలేము. వాళ్ళు ప్రాణాలు తెగించి ప్రాణాలతో ఆడుకునే విధంగా వాళ్ళు వాళ్ళ పనులు చేస్తున్నారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళని మనం గర్వి గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు వడ్డేర్లు లేంటే లేరంటే మన రోడ్లు రావు, మన కెనాల్ రాదు, మన ఇల్లు కూడా కట్టుకోలేము. ఎక్కడైనా రాయి పడిందంటే, ఇంకో చోట పడిందంటే మనకు వడ్డేర్లే కావాలి. వాళ్ళ సహకారం ఎంత ముఖ్యమో మన జీవితంలో నిజంగా దాన్ని అనుభవించే వాళ్ళకి తెలియదు, కానీ దాంట్లో నిండుగా నిండి పని చేసే పని చేయించేవాడు నాకు తెలుసు వాళ్ళు ఎంత త్యాగం చేస్తున్నారు ఈ సొసైటీకి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం వారికి కావాల్సిన మినిమం ఏదైతే సౌకర్యాలు ఉన్నా ఉన్నట్టు అన్ని రద్దు చేసి మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చాలా వరకు పెట్టారు, రకరకాల స్కీములతో వాళ్ళకి పెట్టారు. అవన్నీ కూడా ఈ జగన్ రెడ్డి రద్దు చేయడం, రద్దు చేయడంతో పాటు వాళ్ళకి ఏమీ పనులు లేకుండా పనులు కూడా ఎక్కడ కూడా పనులు ఉండే పనులు అన్నీ కూడా ఆపేశాడు. ఎక్కడ పనులు అక్కడ రాష్ట్రం అంతా నిర్వీర్యమైపోయింది పనులు లేకుండా. ఎప్పుడైతే రాష్ట్రం నిర్వీర్యమైపోయిందో వీళ్ళందరూ కూడా పనులు లేకోకుండా మీ అందరూ కూడా ఇలా కాలక్షేపంతో వాళ్ళ బతుకులతో వాళ్ళ పిల్లల్ని చదువు లేకోకుండా తప్ప మీరు పని చేయడానికి వీల్లేదని. కాబట్టి అందులో భాగంగా రైతులకు ఏదైతే గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి డబ్బు చెల్లించాల్సిన అవసరం ఏదైతే ఉందో అది చెల్లించిన తర్వాతనే మాకు చెల్లించిన తర్వాత ఎప్పుడైతే చెల్లిస్తారో అప్పుడు మనము నీళ్లు తేవడానికి అవకాశం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో మన ఇంకా రెండు నెలలు అరవై రోజులు అంటే జూన్ ఆరో తారీఖు ఏడో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేయడం ఖాయం. అందులో భాగంగా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేస్తారో ఆ ఒక పది పదహైదు రోజుల లోపు ఇక్కడ రైతులు రావాల్సిన ఏదైతే భూ భూమికి సంబంధించిన నష్టపరిహారం ఉందో అదన్నీ కూడా చెల్లించి ఇమ్మీడియట్గా పని స్టార్ట్ చేయడానికి నేను ఆదేశిస్తాను. ఖచ్చితంగా మన పని కూడా జరుగుతుంది. కాబట్టి రెండున్నర సంవత్సరాల్లో మనకు నీళ్లు రావడానికి, ఎందుకంటే మోటార్ల ద్వారా నీళ్లు కొన్ని చోట్ల పోవాలి, కొన్ని చోట్ల గ్రావిటీ ద్వారా పోవాలి. ఏదేమైనా కూడా రెండున్నర సంవత్సరాలు మొత్తం నూట పద్నాలుగు చెరువులకి నీళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అలా చేయలేని పరిస్థితి వస్తే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మీ అందరికీ క్షమాపణ చెప్పి నేను ఈ కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి కూడా తప్పుకుంటాను తప్ప ఏదైతే నేను ప్రమాణం చేసి చెప్తున్నానో ఖచ్చితంగా నీళ్ళు ఇచ్చి నీళ్ళు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాను. ఎందుకంటే ఈరోజు బైటీపీ ప్రాజెక్ట్ నీళ్ళు ఎంత అవసరం అంటే ఎక్కడికి పోయినా నీళ్ళు అడుగుతున్నారు, సాగునీరు తాగునీరు అని అడుగుతున్నారు, ఇంకొకటి రోడ్లు అడుగుతున్నారు. ముఖ్యంగా యువతి యువకులకు ఉపాధి లేదు. చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఆ చదువుకున్న పిల్లలకి సరైన సదుపాయం లేకపోవడం, వాళ్ళు సరైగా చదువుకోవడానికి ఆర్థికంగా వెనుకబడడం, వాళ్ళకి ఏదైతే రావాల్సిన వాళ్ళకి రావాల్సిన అన్నీ కూడా గవర్నమెంట్ నిలబెట్టడంతో పాటు చాలామంది ఇక్కడ ఉన్న యువత కూడా వలసలు వెళ్ళి రకరకాల ప్రాంతాల్లో నాకు తెలిసి కనీసం ఇరవై వేల మంది మన బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, అనంతపురం ఇతర ప్రాంతాల్లో వాళ్ళు సెటిల్ అయ్యారు. ఇక్కడ ఇరవై వేల మంది నుంచి అటు పోయారంటే ఎంత వలసలు ఉన్నాయో ఒక్కసారి మనం ఆలోచించగల విషయం ఎంతైనా ఉంది. కాబట్టి మా ఒడ్డేరు సోదరులు సోదరిమణులకు ఒకటే చెప్తున్నా, అమ్మా ఒకటి మాత్రం గమనించండి, మనం మంచి పరిపాలన తీసుకురావాలి. ఇక్కడ మన కళ్యాణదుర్గ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మీరు, మీ పిల్లలు, మన ఒడ్డేర్ల జనాభా కూడా ఇక్కడ అధికంగా ఉంది. మీరందరూ కూడా అభివృద్ధి చెందాలంటే మీరు ఒకటే ఒకటి మన సైకిల్ గుర్తైన తెలుగు మన సైకిల్ గుర్తు మన రాష్ట్ర అధ్యక్షుడైన జాతీయ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు గారు మరియు నేను కూడా సైకిల్ పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అమిలినేని సురేంద్ర గారు, అలాగే మన పార్లమెంట్ సభ్యుడిగా బోయ అంబికా లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నేను అంబికా లక్ష్మణ్ గారు ఇద్దరు కూడా పోటీ చేయడం జరిగింది. కాబట్టి మీ అమూల్యమైన ఓటు ఏదైతే ఉందో మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తారు, వేయించి తీరుతారని ఆశిస్తూ, అలాగే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, మీరు ఈరోజు సమావేశం కావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నా. మరి పోతే చెట్టూరు తీసుకోండి, కుందూరు తీసుకోండి, కంబదూరు తీసుకోండి, ఎక్కడికి పోయినా కూడా మనకి రోడ్లు పోవడానికి చాలా అధ్వానంగా ఉన్నాయి. ఏదైనా ఆడవాళ్ళు బాలింతలు లేదా మన గర్భిణీ స్త్రీలో వాళ్ళ హాస్పిటల్ నుంచి రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బందులు గురవుతున్నారు, చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనం ఈ నాగరిక ప్రపంచంలో ఉన్నాం. ఎంతైనా అభివృద్ధి చేసుకోవడానికి మనకి కావలసిన నిధులు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి. అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోకుండా మనం మమ్మల్ని అందరినీ మన కళ్యాణదుర్గం ప్రాంతాన్నంతా ఇలా ఎడారి ప్రాంతంగా మార్చిన ఘనత మన జగన్ రెడ్డికి అని తెలియజేస్తున్నా. కాబట్టి నిజంగా మా వడ్డేరు సోదరులందరికీ తెలియజేస్తున్నా, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నా, మనకు సంబంధించిన బీటీపీ బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నూట పద్నాలుగు చెరువులకి ఖచ్చితంగా రెండున్నర సంవత్సరాల్లో నీళ్లు తెచ్చి చూపిస్తా, మీ అందరూ మెప్పు పొందుతా. అది రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టు ప్రారంభమైంది. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడైతే ప్రారంభమైందో మాకు ఇచ్చిన అనేది కాలం మూడు నెలల్లోనే మేము ఇరవై కిలోమీటర్ల వరకు కాలువ కూడా తవ్వాము. అనుకోకుండా ప్రభుత్వం మారడంతో ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం రావడం, రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని ఈ రోజు కూడా ఇవ్వకపోవడంతో ఆ రైతులకు పాపము వాళ్ళని అడగలేక, వాళ్ళు ఏమి చేయలేక ఆ కాలువ పనులు నిలిచిపోవడానికి ముఖ్య కారణం జగన్ రెడ్డి ప్రభుత్వం. ఆ జగన్ రెడ్డి కూడా వచ్చి మనకి చాలా చోట్ల హామీలు ఇచ్చిపోయాడు. ఆయనే గడిచిన నాలుగు నెలల ముందు వచ్చాడు, వచ్చి ఒకటే చెప్పాడు, మీకు ఈ ఈ భై భైరవంతి ప్రాజెక్టు సంబంధించి మీకు అన్నీ కూడా మేము రైతులకు రావాల్సిన ఏదైతే ఉందో నష్టపరిహారం, భూములకు పోయిన నష్టపరిహారం అన్నీ కూడా సకాలంలో చెల్లిస్తా, అలాగే కాంట్రాక్టర్లు రావాల్సిన బిల్లులు కూడా చెల్లిస్తాను, మీ బీటీపీ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని చెప్పిపోయి కూడా ఆయన ఆరు నెలలు అయింది, ఏది ఏది కూడా ఆయన చెల్లించకపోవడం, ఈ విధంగా ఆయన నిర్లక్ష్యం చేయడం. ఎందుకంటే ఈరోజు ఒకటే చెప్తా, నేను పనిచేసిన గొల్లపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో అదే మీ వడ్డే వాళ్ళ సహకారంతో గొల్లపల్లి రిజర్వాయర్ కట్టాను. అదే నాకు నాకు పద్దెనిమిది నెలలు టైం ఇస్తే, ఇరవై నాలుగు నెలలు టైం ఇస్తే దాన్ని పద్నాలుగు నెలల్లో పూర్తి చేశాను. ఎప్పుడైతే పూర్తి చేశానో ఆ నీళ్లు తీసిన తర్వాతనే మన కియా మోటార్స్ అక్కడికి రావడం జరిగింది. అంటే మేము ఎక్కడైనా పని చేయగలుగుతామంటే టైంలో పని చేయగలుగుతాం తప్ప మభ్య పెట్టడమో లేదా మోసం చేయడమో, మోసగించే మో ఎవరినైనా మోసం చేయడమో అలవాటు లేదు మాకు. ఇలా ఇలా చేతకాని కొంతమంది దద్దమ్మలు దుష్ప్రచారంకు దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ప్రజలారా, ఒకటే నేను చెప్తున్నా, వడ్డేరు సోదరులందరికీ కూడా మీరు చాలా గమనించాల్సిన విషయం, మీరు ముందుకు వెళ్ళండి. లేదా మీకు ఇంకా సమాచారం కావాలంటే మనకు కావాల్సిన సమాచారం ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ దాంట్లో మనం పనిచేస్తున్నాం వాళ్ళని అడిగితే క్లియర్గా సమాచారం కూడా. టికెట్ గురించి కూడా అన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీకు న్యాయం చేస్తారు. ఆయన ఒక్కసారి మాట చెప్పారంటే ఆయన న్యాయం చేయడం ఖాయమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకటే ఆలోచన చేయండి, మీరందరూ మే పదమూడవ తారీఖు మీరు ఎక్కడున్నా కూడా సైకిల్ గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఎన్టీ రామారావుని మీరు ఎట్లా ప్రేమిస్తారో అంత ప్రేమిస్తారు. ఇప్పుడు మీరందరూ కూడా బాలయ్య బాబు అంటే కూడా చాలా ప్రేమ చూపిస్తారు. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేయాలి. ఈ ఈ కూటమిలో భాగస్వాములైన మన పవన్ కళ్యాణ్ గారు, మళ్ళీ నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి మీరందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరందరూ కూడా అందరూ ఫోన్ చేసి సేఫ్గా ఇళ్ళకి వెళ్తారని ఆలోచన చేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
ఈరోజు మా వడ్డే వడ్డేర్ల సో సమ్మేళన సమావేశం జరిగింది. తండోపతండాలుగా వచ్చారు. చాలా మంది మనం ఏదో మూడు నాలుగు వేల మంది అనుకుంటే అది పదివేల దాకా వచ్చారు. నిజంగా అది అందరూ కూడా రాబోయే సంకేతం ఏంటంటే మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి, నన్ను ఎమ్మెల్యే చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని వాళ్ళు ఇది ఆ సంఘీభావంగా ఈరోజు వచ్చి సభను జయప్రదం చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. ఈ జగన్ రెడ్డి ఉన్న ప్రభుత్వంలో ఇసుక కూడా సరిగ్గా దొరకలేని పరిస్థితుల్లో కూడా చాలా మందికి జీవనోపాధి కూడా లేకుండా పోయింది. అలాగే మనకి ఏదైతే వాళ్ళకి రావాల్సిన రాయల్టీల రూపంలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అది కూడా అడ్డంకులు సృష్టించి వాళ్ళకి అక్కడ కూడా పన్ను కల్పించే దాంట్లో విఫలమైనారు. చాలా చోట్ల వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉండడం, వాళ్ళందరూ కూడా తెలియజేయడం, వాళ్ళకు ఉపాధి కల్పించాలని డిమాండ్ చాలా అధికంగా ఉంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు గారి పైన. అయిన తర్వాత వాళ్ళ వాళ్ళు ఏవైతే అడిగారో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లి అన్ని నెరవేరుస్తారని తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా మూడు నెలల్లో బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే కాలువ చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన మూడు నెలల్లో ఇరవై శాతం పనులు పూర్తి చేశాం. ఇరవయో పద్దెనిమిది శాతం పనులు పూర్తి చేశాం. అంటే మాకు ఇరవై నాలుగు నెలలు టైం ఉంటుంది. అలాంటిది ఈ ప్రాజెక్ట్ని ఇరవై శాతం పనులు పూర్తి చేస్తాం. తర్వాత ప్రభుత్వం మారింది, జగన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు ఆపేసామన్నారు. ఆపేసామని లెటర్లు కూడా ఇచ్చారు గవర్నమెంట్ నుంచి, మీరు పని చేయొద్దండి, ఆపండి.
చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత జగన్ రెడ్డి ఆరు నెలల క్రితం వచ్చి నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తా, రైతులకు డబ్బులు వేస్తానని గత నెల అంటే ఫిబ్రవరి ఆఖరులో, ఫిబ్రవరిలో మొదట్లో కొంతమంది రైతులకు డబ్బులు వేశాడు, కొంతమంది రైతులకు డబ్బులు వేశాడు. ఎక్కడైతే రైతులు అది కూడా ఈ రైతుకి వేసాడు, ఇంకో రైతుకి వెళ్ళా, ఇంకో రైతుకి అట్లా వేయకూడదు. మొత్తానికి వేస్తే మనం కాలువ తవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా ఆయన వేసిన డబ్బులు రైతులకు ఏదైతే వేశారో ఆ ప్రాంతంలో మనం రెండు ఒకటిన్నర నెలల క్రితమే పనులు స్టార్ట్ చేశాం. అవి కూడా జాగుతూ సాగుతున్నాయి. మాకు ఒకటే ఒక రికార్డు ఉంది. ఇప్పుడు గొల్లపల్లి రిజర్వాయర్ చేసినా ఇంకోటి చేసినా సకాలంలో పూర్తి చేస్తారని రికార్డు ఉంది. అది ఎవరి కోసమో పార్టీ కోసమో కాదు. ఖచ్చితంగా మాకు ఏదైతే పని అప్పచెప్తారో అది కంప్లీట్ చేయడం మా బాధ్యత. ఇదే ఈ మనం మనం ఏదైతే రోడ్ ప్రాజెక్టులు ఇక్కడే జరుగుతున్నాయి, అరకు, పాడేరు, రంపచోడవరం ఇలాంటి ప్రాజెక్టులు ఇలాంటి చోట్ల కూడా సకాలంలో ఎంతో స్పీడ్గా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా అంతే స్పీడ్గా వస్తాయి కాబట్టి పని చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సకాలంలో అన్ని పూర్తి చేశాం. ముందు పూర్తిగా నూట నూరు శాతం పూర్తి చేసిన ఎవరొక కాంట్రాక్టర్ అనేది ఒక్కటే మా సంస్థ మాత్రమే చేసిందని తెలియజేస్తుంది.